And welcome back to మన ఛానల్ శృతితో సోపతి. సో ఈ రోజు అయితే నిన్నైతే అంత మంచిగా అయింది. సో బ్లాగ్ ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి. చూడని వాళ్ళు అరుణాచలం బ్లాగ్ దీనికన్నా ముందు ఉంటది, పోయి చూడండి. చూసి మీకు ఏమనిపించిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. డే టూ ఇన్ అరుణాచలం ఈ రోజు సాయంత్రం ఆరింటికి ఉన్నది. సో అందుకే మేము నిన్న ప్రసాదం తీసుకోలేదు, ఎందుకంటే ప్ర- ప్రసాదం పట్టుకొని గిరి ప్రదక్షిణ చేయాలి, కష్టమైతుందేమో అని చెప్పి అస్సలు అంటే అసలు తీసుకోలేదు. ఈ రోజు తీసుకోవడానికి టెంపుల్ వచ్చినాం. సో టెంపుల్ వ్యూ అయితే ఇది. ఇక్కడ లొకేషన్ అయితే మస్తుంది కానీ అస్సలు ఫెసిలిటీస్ ఏం బాగాలేవు. వాటర్ లేదు, క్లీనింగ్ లేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అవైతే నాకైతే అస్సలు నడవడానికి అత్తలేదు. అస్సలు అంటే అస్సలు కాళ్ళు మస్తు ఉబ్బినాయి, వాపులు వచ్చినాయి. ప్రసాదం తీసుకున్నాం ఈ పది రూపాయలకు ఒకటి. ఎండ మాత్రం మామూలుగా లేదు, మస్తు కొడుతుంది. అండ్ ఇక్కడైతే కొబ్బరి చెట్లు, ఈ లొకేషన్ అయితే మస్తుంది. అండ్ ఇంతకుముందు చూపెట్టిన కదా, మేము రమణ మహర్షి ఆశ్రమం పోయామని అనుకున్నాము, కానీ అది క్లోజ్ అయిందంట. మార్నింగ్ లెవెన్ కి క్లోజ్ అయ్యి మళ్ళీ టూ కి ఓపెన్ చేస్తారట. సో ఇప్పుడైతే పదకొండు అయి పన్నెండు అవుతుంది. ఆ టూ అవర్స్ మేము ఎండకు బయటకు తిరగలేము, ఎందుకంటే నాకు అసలు నడత్తలేదు, కాళ్ళ నొబ్బినాయి. అందుకే ఆ టూ అవర్స్ ఇక్కడ రెస్ట్ తీసుకొని కాసేపు పడుకొని రమణ మహర్షి ఆశ్రమం అయితే మీ అందరికి చూపెడతా. సో మస్తు మంది అంటుంటే విన్నా, అరుణాచలం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రమణ మహర్షి ఆశ్రమం చూడాలి, లోపలికి పోవాలని. నాకు కూడా మస్తు ఎక్సైటింగ్ ఉంది పోవాలి అని చెప్పి. వాళ్ళందరూ ఇట్లయింది అట్లయిందని వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తా ఉంటే మనం కూడా పోవాలి, మెడిటేషన్ చేయాలని నాకు కూడా మస్తు అనిపిస్తుంది. కానీ మేము లేచి రెడీ అయ్యి వచ్చే వరకు అది క్లోజ్ అయింది. అసలు ఇది గుడి అన్నది కూడా ఆడ మర్చిపోయి అక్కడ వాష్రూమ్ పోతుండ్రు. కొంచెము మొక్కడానికి వచ్చిన వాళ్ళు భక్తితో రారు, ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. అక్కడనే టెంపుల్ ఉంది, అంతా టెంపుల్. ఎంత గలీజ్గా బిహేవ్ చేస్తుర్రు. టూ అవర్స్ ఇక్కడ సేద తీరి ఆ తర్వాత రమణ మహర్షి ఆశ్రమంకి పోవడే. టెంపుల్ ఆర్కిటెక్చర్ ఉంది, అసలు మస్తు ఉంది.
మధ్యాహ్నం రెండు గంటలకైతే రమణ మహర్షి ఆశ్రమంకి పోయినాము. పోయే వరకే మస్తు జనాలు గేట్ ముందు ఉన్నారు. అండ్ ఆ గేట్ ముందే ఇంకొక హోటల్ లాగా ఉంటే దాని ముందు కూర్చొని ఉన్నారు. దాదాపు మొత్తం తెలుగోళ్ళే కనిపించారు నాకైతే. అండ్ ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి విరూపాక్ష ఇంకా స్కంద కేవ్ లోపలికి పోవడానికి. రమణ మహర్షి ఆశ్రమం లోపలికి ఎంటర్ కాగానే ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి అంటే మస్తు అనిపించింది. ఆయన లోపలికి పోయి కూర్చోగానే మనసు ప్రశాంతంగా అనిపించింది. మేమైతే అక్కడ దాదాపు two to three hours spend చేసినాము. అసలు రాబుద్ది కాలేదు. మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో, కోపం, ద్వేషం, అలక అన్నీ ఎంత లోపల ఉన్నా కూడా అక్కడికి పోయిన తర్వాత మనకు అవేం గుర్తుండయి, ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు మనం ఎవరం, అసలు మనమేంది, నువ్వు ఎవరు అనే క్వశ్చన్ నీకు నువ్వు వేసుకుంటావు అక్కడికి పోయిన తర్వాత.
మొత్తం ఒక త్రీ అవర్స్ అయితే అందులోనే కూర్చున్నాం మేమైతే. ఆ తర్వాత బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్ళి స్కంద కేవ్ లోపలికి పోదామని స్టార్ట్ అయినాము. కానీ మధ్యలో పోయిన తర్వాతనే ఆల్రెడీ మేము ముందు రోజే గిరి ప్రదక్షిణ చేసినాం కాబట్టి కాళ్ళు మస్తు నొప్పులు నొప్పులు ఉన్నాయి. అవన్నీ చిన్న చిన్న బండల్లాగా ఉన్నాయి, మెట్లలాగా లేవు. అవి మధ్యలో దాకా పోయి మేము ఎక్కలేమని చెప్పి రివర్స్ వచ్చేసినాము. కానీ మధ్యలోకి పోయేటప్పుడు అయితే చూడుర్రి ఎంత మస్తుందో. అండ్ ఇంకోటి ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాకు జింకలు అయితే ఫుల్ జింకలు కనిపించినాయి, నెమలీలు అయితే అసలు కనిపించలేదు. ఈ ప్లేస్ అయితే మస్తు అనిపించింది. ఒకవేళ ఓపిక ఉంటే మాత్రం పై దాకా పోయి లోపల చూస్తే బాగుండు అని అనిపించింది. అసలు ఓపిక లేకుండే అందుకే పోలేదు. కానీ నెక్స్ట్ టైం పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా లోపలికైతే పోయి విజిట్ చేస్తాం. మీరు కూడా ఈసారి పోతే ఫస్ట్ ఇవన్నీ తిరిగి ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకుంటే మస్తు ఉంటది. ఎందుకనంటే గిరి ప్రదక్షిణ ఒకసారి చేసిన తర్వాత అంటే అందరికీ ఓపిక ఉండదని కాదు, కొంతమందికి ఓపిక ఉంటది, కొంతమందికి ఉండదు. నాకైతే అస్సలు ఓపిక లేదు. ఇక్కడ చూడండి, వేరే కంట్రీస్ నుంచి మస్తు మంది రమణ మహర్షి ఆశ్రమంకి వచ్చి మంది మెడిటేషన్ చేస్తున్నారు. అసలు మెడిటేషన్ చేసే దగ్గర నేను వీడియో తీద్దామని అనుకున్నా, వీలు కాలేదు. వీడియో తీయడానికి అస్సలు అలో లేదు. నేను దొంగతనంగా వీడియో తీసిన. ఈ చెట్టు చూడురి, ఏదో పాతకాలం చెట్టు లెక్కుంది. అండ్ మనం రమణ మహర్షి ఆశ్రమంలో ఉండాలి, స్టే అయ్యాలి అని అనుకుంటే టూ త్రీ మంత్స్ ముందే మనం అకామిడేషన్ బుక్ చేసుకోవాలంట. అండ్ ఇక్కడనే ఇంకొకటి పుస్తకాలయం అంటే గ్రంథాలయం ఉంది. మన తెలుగు పుస్తకాలు దొరుకుతాయి. అండ్ మోస్ట్లీ అన్ని ప్లేస్లలో తెలుగులో కూడా మనం రాసింది. మనం ఒకవేళ అరుణాచలం పోతే సోలోగా పోయినా కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ప్లేస్లో అన్ని తెలుగులోనే రాసి ఉంటాయి. అండ్ చూడుర్రి, మనలాగా డ్రెస్అప్ అయ్యి అక్కడ మెడిటేషన్ చేయడము, టెంపుల్స్ చుట్టూ తిరగడం, అసలు ఎంతమంది నేను ఫారినర్స్ చూసినానంటే నాకు అనిపించింది, నేను ఇంతకు ముందు ఒక ఫైవ్ కంట్రీస్ తిరిగినా కాబట్టి మనకు వేరే కంట్రీస్ తిరగాలని ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, మస్తు మంది ఫారినర్స్కి ఇండియా తిరగాలి, that south India తిరగాలని అయితే మస్తు ఉంటుంది. అండ్ ఆ తర్వాత అయితే మేము బయటకు వచ్చినాము. అండ్ బయట కూడా ఎక్కడ చూసినా నాకు ఫారినర్సే ఎక్కువగా కనిపించారు. అండ్ వాళ్ళు డ్రెస్సింగ్ చూడుర్రి ఎంత మస్తు ఉందో. మేమైతే తిని ఇంకా స్టేషన్కి బయలుదేరినాము.
సో రైల్వే స్టేషన్ కి పోతున్నాము.
அதுதான் கொஞ்சம் ஹார்ன் மியூசிக் மியூசிக் போட்டு நம்ம ஃபாஸ்ட்டாக போகலாம்.
రెండు వందల రూపాయలు నాలుగు కిలోమీటర్లకి.
ஓகே, ஹார்ன்.
ఆ రెండు రోజులు ఒకెత్తు అయితే పోయేటప్పుడు ఈ అంకుల్ సాంగ్ ఒకెత్తు, అసలు మస్తు అనిపించింది పోయే ముందు అయితే.
స్టేషన్ కి అయితే వచ్చేసినాం గైస్. ఏమైంది అని అంటే ట్రైన్ లేట్ అయిపోయేమో అని చెప్పి ఆగం ఆగంలో ఉరుకురికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక గంటన్నర లేట్ ఉంది ట్రైన్.
మొత్తానికి సక్సెస్ఫుల్ గా అరుణాచలం ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకొని తిరిగి తెలంగాణకు వచ్చిన. అండ్ మాకు వచ్చే దారిలో ఇంత మంచి వ్యూ కనిపించింది, మీకు చూపెడదామని వీడియో తీసిన. ట్రైన్ అయితే మస్తు డిలే ఉండే. అండ్ మీ ట్రైన్ బుక్ చేసుకునేటప్పుడు అయితే మంచిగా చూసి ట్రైన్ మంచి ట్రైన్ బుక్ చేసుకోండి.
మొత్తానికి అరుణాచలం ట్రిప్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ కూడా పోయి శివయ్యని దర్శనం చేసుకొని శివయ్య అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని
నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much for watching this video. Bye అందరికీ, టేక్ కేర్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.